సో భారీ వర్షాల నేపథ్యంలో ఒక్కొక్క రైతుకి 10,000 రూపాయలు చొప్పున, అది కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున పంట నష్టపరిహారం అయితే ఇవ్వబోతోంది తెలంగాణ సర్కారు. ఇక మరణించిన వారికి ఇక్కడ ఒక్కొక్కరికి 5 లక్షల ఎక్స్గ్రేషియా అయితే ప్రకటిస్తూ ఉన్నారనమాట. అంటే రైతులు భారీ వర్షాల కారణంగా రైతులందరూ కూడా మొత్తం నష్టపోవడం అయితే జరిగింది, పంట నష్టపోవడం. సో వీరందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావించడం జరిగిందనమాట. భారీ వర్షాలు వరదల కారణంగా మృతి చెందిన వారి కుటుంబాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 5 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించారు. మరోవైపు తీవ్ర వరద ముప్పును గురైన మనకి ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లా కలెక్టర్లకు తక్షణ సాయం కింద 5 కోట్లు అయితే మంజూరు చేశారన్నమాట. ఇందులో మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే వర్షాలు వచ్చి పంట నష్టం అయితే జరిగిందో వారందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఇచ్చేందుకు పంట నష్ట పరిహారానికి అయితే జాబితా సిద్ధం చేయాలని చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. ఒక్కొక్క ఎకరానికి 10,000 రూపాయలు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.